హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార శైలేంద్ర బెదిరించడంతో బాగా ఆలోచించుకొని శైలేంద్రకి కాల్ చేసి, రేపు మార్నింగ్ నువ్వు బోర్డ్ మీటింగ్కి రావాలి, రేపు నేను ఎండీ చైర్కి రిజైన్ చేసి నీకు ఎండీ పదవిని అప్పచెప్తాను అని చెప్పి శైలేంద్రకి కాల్ చేసి చెప్తుంది వసుధార. వసుధార మాటలు విన్న శైలేంద్ర చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధార, ఇప్పుడు నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు, రేపు ఖచ్చితంగా నీ రిషిని నీకు అప్పు చెప్తాను, ఎక్కడున్నాడో చెప్తాను అని హ్యాపీగా ఉంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తుంది వసుధార. నిన్న నేను బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవ్వనందుకు నన్ను క్షమించండి, మీ అందరికీ ఒక నిజం చెప్పాలి. రిషి సార్ నోటీస్ బోర్డులో చెప్పినట్లు మిషన్ ఎడ్యుకేషన్ టూర్ పైన పైన వెళ్ళలేదు. రిషి సార్ కనిపించకుండా పోయారు, ఎక్కడికి వెళ్ళారో ఎవ్వరికీ తెలియదు, అందుకే నేను డిస్టర్బ్డ్గా ఉన్నాను అని చెప్పి అసలు నిజాన్ని బోర్డ్ మెంబర్స్ అందరికీ చెప్పేస్తుంది వసుధార. ఒక్కసారిగా బోర్డ్ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. మేడం, రిషి సార్ కనిపించకుండా పోయారా? అసలు ఎక్కడికి వెళ్ళారు? అదేంటి మేడం అని అడుగుతూ ఉంటారు. మాకు ఆ విషయం తెలీదు, అందుకే నేను ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అనుకుంటున్నాను. నేను ఈ ఎండీ పదవికి రాజీనామా చేయాలి అనుకుంటున్నాను అని అంటుంది వసుధార. ఒక్కసారిగా మహేంద్ర షాక్ అయిపోతారు. వసుధారాతో మహేంద్ర, అమ్మా వసుధార, ఏంటి నువ్వు తీసుకుంటున్న పిచ్చి నిర్ణయం ఏంటి? ఎండి పదవికి రాజీనామా చేయడం ఏంటి? చెప్పమ్మా వసుధార, నిన్ను ఎవరో బెదిరించారు, ఏదో జరిగింది, నిజం చెప్పు అని అడుగుతారు మహేంద్ర. ఏమీ లేదు మావయ్య, ఏమీ జరగలేదు, ఇది నా సొంత నిర్ణయం అని అంటుంది వసుధార. అమ్మా వసుధార, నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, నిజం చెప్పు, ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావమ్మా అని అడుగుతారు ఫణీంద్ర. మావయ్య గారు, మీరు బోర్డ్ మెంబర్స్ అందరూ అడిగినట్టే నేను నా సమర్థతని నిరూపించుకోలేకపోతున్నాను. రిషి సార్ కనిపించకుండా పోవడం వల్ల నేను చాలా డిప్రెస్డ్గా ఉన్నాను, కాబట్టి పనిపై కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. అందుకే నా బాధ్యతలని, ఎండీ పదవిని వేరే వాళ్ళకి అప్పచెపితే వాళ్ళైనా కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారని, ఎండీ పదవికి వాళ్ళు మంచి చేస్తారనే ఉద్దేశంతోనే నేను ఈ పదవికి రాజీనామా చేయాలి అనుకుంటున్నాను. నా స్థానంలో ఎండీగా, నా తర్వాత తదుపరి ఎండీగా శైలేంద్ర గారిని నేను ఎండీని చేయాలి అనుకుంటున్నాను అని అంటుంది వసుధార. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శైలేంద్ర, దేవయాని. మహేంద్ర మాత్రం, వసుధార నీ నిర్ణయం నాకు నచ్చలేదు అని అంటారు. మావయ్య అని అంటుంది వసుధార. మిగతా బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా వసుధార తీసుకున్న నిర్ణయానికి అబ్జెక్ట్ చేస్తారు. చూడండి మేడం, మీరు ఎండీగా పదవి బాధ్యతల్ని నిర్వర్తించలేదని మేము అనటం లేదు.
ఈ మధ్య మీరు ఎందుకు కొన్ని విషయాల్లో చాలా నెమ్మదిగా ఉంటున్నారనే విషయాన్నే మేము అడిగాము తప్పించితే మీరు ఎండీగా అర్హులు. కానీ ఇప్పుడు మీ తర్వాత మీరు రాజీనామా చేసి శైలేంద్ర గారికి ఎండీ పదవిని అప్పచెప్తామంటే మేము తీసుకోలేకపోతున్నాం. ఎందుకంటే శైలేంద్ర గారికి అనుభవం లేదు. ఈ అడ్మినిస్ట్రేషన్ విభాగంలో వారు పనిచేస్తున్న వారికంటూ ఒక సమర్థత లేదని మేము భావిస్తున్నాం అని అంటారు బోర్డ్ మెంబర్స్. ఇంకొక బోర్డ్ మెంబర్ అయినా రిషి సార్ కనిపించకుండా పోయినందుకు మేము చాలా బాధపడుతున్నాం. రిషి సార్ తిరిగి వచ్చాకే ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటాం. ఇప్పుడు ఎలాంటి నిర్ణయం మీరు తీసుకోవద్దు మేడం. మా ఎండీగా మీరే ఉండాలి, రిషి సార్ ప్రతినిధిగా మీరే ఉండాలి. రిషి సార్ వచ్చాక మీరు ఒకవేళ రాజీనామా చేయాలంటే చేసి వేరే వాళ్ళకి పదవి అప్పచెప్పండి, కానీ రిషి సార్ రాకముందు ఇలాంటి నిర్ణయాలేమీ తీసుకోవద్దు అని కొంతమంది బోర్డు మెంబర్స్ చెప్తారు. అవును మేడం, వారు చెప్పింది కరెక్టే. రిషి సార్ వచ్చాకే ఏ నిర్ణయమైనా తీసుకుందాం, ఇది మా అందరి ఉద్దేశం అని అంటారు బోర్డు మెంబర్స్. బోర్డ్ మెంబర్స్ మాటలకి శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఒకసారి ఆలోచించుకొని చెప్పండి, ఎందుకంటే రిషి ఎప్పుడు తిరిగి వస్తాడో తెలీదు. వసుధార చాలా డిప్రెస్డ్గా ఉండని తనే చెప్తుంది. అలాంటప్పుడు కాలేజ్ని రిస్క్ చేయడం మనకి మంచిది కాదు కదా అని అంటారు శైలేంద్ర. మేము కూడా అదే చెప్తున్నాం సార్, కాలేజ్ని రిస్క్ చేయడం మాకు ఇష్టం లేదు. అందుకే రిషి సార్ వచ్చాకే ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవాలి. కావాలంటే ఇదే విషయాన్ని మేము రిక్వెస్ట్ ఫామ్లో కూడా రాస్తాం అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారనమాట బోర్డ్ మెంబర్స్. వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మహేంద్ర కూడా వీడు కావాలని ఇదంతా చేశాడు అనే విషయాన్ని అర్థం చేసుకుంటారు మహేంద్ర. ఫణీంద్ర కూడా అమ్మ వసుధార, బోర్డ్ మెంబర్స్ చెప్పినట్టు రిషి వచ్చాకే ఎలాంటి నిర్ణయమైనా తీసుకుందాం. ఇప్పుడు నువ్వు లేనిపోని భయాలు పెట్టుకోవద్దమ్మా, ఖచ్చితంగా రిషి తిరిగి వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది, మనం కూడా అన్ని విధాలుగా ప్రయత్నిద్దాం అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. శైలేంద్ర వాళ్ళ ఫాదర్ ఇంకా ఫణీంద్ర కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అందరూ ఇంకా కాన్ఫరెన్స్ హాల్ నుండి బయటికి వచ్చేస్తారు. ఏంటి నాన్న అన్నీ కరెక్ట్గా ఉన్నాయనే టైంలో ఇలా జరిగింది అని అంటుంది దేవయాని. మామ్, అసలు వసుధార నాకు అంత కాన్ఫిడెంట్గా చెప్పేసరికి నేను ఏ విషయాలు సెట్ చేసుకోలేదు. లేకపోతే బోర్డ్ మెంబర్స్తో ముందే మాట్లాడి నాకు అనుకూలంగా వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడమని చెప్పేవాడిని. నేను ఖచ్చితంగా వసుధార నాకు ఎండీ పొజిషన్ ఇస్తుందని ఆశపడ్డాను. కానీ ఇప్పుడు నేను అనుకోకుండా ఆ బోర్డ్ మెంబర్సే నాకు ఎదురు తిరిగారు ఛా అని అంటాడు శైలేంద్ర. ఏంటో నాన్న, ఆ ఎండీ పదవి నీకు అందని ద్రాక్షలా మారింది అని అంటుంది దేవయాని. నువ్వేమీ బాధపడద్దు మోమ్, ఇంకా మనకి చాలా అవకాశాలున్నాయి అని అంటారు శైలేంద్ర. రేయ్ శైలేంద్ర అనే గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూస్తే అక్కడ మహేంద్ర ఉంటారు. ఏంటి నువ్వు ఏదో కుట్ర పన్నావని నాకు బాగా అర్థమైంది. వసుధారాన్ని బెదిరిస్తే నీకు ఎండి పదవి వచ్చేస్తుందని కలలు కన్నావా? చూడు, నువ్వు ఎన్ననుకున్నా ఆ ఎండి చైర్ నీకు దక్కదు. ఎందుకంటే ఈ డీబీఎస్టీ కాలేజ్ అనేది స్టూడెంట్స్ భవిష్యత్తు కోసం, స్టూడెంట్స్ మంచి కోసం, అందరి మంచి కోసమే స్థాపించబడింది. అంతేకాని నీలాంటి పనికి మాలిన వాళ్ళు కూర్చోవడానికి, నువ్వు చెప్పింది చెయ్యడానికి ఈ డీబీఎస్టీ కాలేజ్ స్థాపించబడలేదు. ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేస్తే మొన్న బుల్లెట్ గురి తప్పింది, ఇప్పుడు ఖచ్చితంగా నీ గుండెల్లోకే వెళ్తుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతారు మహేంద్ర. ఇంకా వసుధార మాత్రం పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మా వసుధార అని మహేంద్ర వసుధార దగ్గరికి వెళ్తారు. మావయ్య గారు అని కన్నీళ్లు తుడుచుకుంటుంది వసుధార. వసుధార, నువ్వేమీ చెప్పకపోయినా నేను అర్థం చేసుకోగలనమ్మా. ఆ శైలేంద్ర నిన్ను రిషి విషయంలో బెదిరించాడు కదా, అందుకే నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవాలనుకున్నావు కదా అని అడుగుతారు మహేంద్ర. సైలెంట్గా ఉంటుంది వసుధార. చూడమ్మా వసుధార, నువ్వు చెప్పకపోయినా నిన్ను చూస్తుంటే, నీ మాటలు వింటుంటేనే ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు కంగారు పడద్దు, ఖచ్చితంగా రిషి ఎక్కడున్నాడో మనం తెలుసుకోగలం. వాడికి నువ్వు ఎండీ సీట్ ఇవ్వడం ఏంటమ్మా, రిషి ఎక్కడున్నాడో మనమే తెలుసుకుందాం అని అంటారు మహేంద్ర. అప్పుడే అనుపమ కూడా అక్కడికి వస్తుంది. వసుధారా, ఎప్పుడూ ఇలాంటి నిర్ణయాలు తొందరపడి తీసుకోవద్దు. ఈరోజు బోర్డు మెంబర్స్ ఆపారు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడి చేతుల్లోకి ఎండీ పదవి వెళ్ళేది, డీబీఎస్టీ కాలేజ్ అల్లకల్లోలమైపోయేది. అయినా నువ్వు రిషి గురించి ఇంతలా భయపడద్దమ్మా, ఖచ్చితంగా రిషి ఎక్కడున్నాడో మనం తెలుసుకుందాం, తెలుసుకొని తీరుదాం అని అంటుంది అనుపమ వసుధారాతో. సరే మనం ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా మహేంద్ర, వసుధార, అనుపమ రిషి కారులోనే ఇంటికి బయలుదేరుతారు. వసుధార కార్ స్టార్ట్ చేసే టైంకి అసిస్టెంట్ వసుధార దగ్గరికి వస్తారు. మేడం, కొన్ని ఫైల్స్ మీరు మర్చిపోయారు మేడం అని అంటారు. ఓ ఇవ్వు అని చెప్పి ఇంకా వసుధార తీసుకుంటుంది. మేడం, ఇవి కొంచెం ఆ డాష్ బోర్డ్లో పెడతారా అని అడుగుతుంది వసుధార. ఇవ్వమ్మా అని చెప్పి ఇంకా డాష్ బోర్డ్ ఓపెన్ చేసి ఆ లెటర్స్ అనేవి పెట్టాలనుకుంటుంది. అప్పుడే కొన్ని లెటర్స్ కనిపిస్తాయి అన్నమాట వసుధారాకి, సారీ అనుపమకి. అనుపమ అడుగుతుంది వసుధారాని, వసుధారా ఈ లెటర్స్ ఏంటి అని అడుగుతుంది. ఇవి రిషి సార్కి విష్ కాలేజ్లో ఉన్నప్పుడు వచ్చిన లెటర్స్ మేడం అని అంటుంది వసుధార. ఓ అవునా, మరి ఇక్కడున్నాయేంటి, మీరు ఓపెన్ చేసి చదవలేదా అని అడుగుతుంది అనుపమ. లేదు మేడం, ఈ లెటర్స్ గురించి మేం మర్చిపోయాం అని అంటుంది వసుధార. ఓ అని ఇంకా మామూలుగా చూస్తూ ఉంటుంది అనుపమ. అనుపమ, వసుధార, మహేంద్ర ఇంటికి రీచ్ అవుతారు.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. శైలేంద్ర ఇంకా అటు ఇటు తిరుగుతూ చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. వసుధారా, నువ్వు ఎంత తెలివిగా నడుచుకున్నావంటే రిషి కనిపించకుండా పోయాడని అందరికీ నిజం చెప్పి రిషి వచ్చేంత వరకు నీ నిర్ణయాన్ని మార్చుకున్నట్టు అందరితో ఆపించావు. ఇప్పుడు ఏం చేయాలి? ఆ ఎండి పదవి నాకు ఎలా అయినా కావాలి, కానీ ఇప్పుడు ఏం చేయాలి? అయినా రిషి నా దగ్గర ఉన్నాడని ఎంతలా వసుధారని నమ్మించినా ఆఖరి నిమిషంలో నా చేతి నుండి ఎండి సీట్ జారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే ధరణి శైలేంద్ర దగ్గరికి కాఫీ తీసుకుని వస్తుంది. ఏమండి, కోపంగా ఉన్నట్టున్నారు, కాఫీ తాగండి, తలనొప్పి తగ్గుతుంది అని అంటుంది ధరణి. ధరణి ధరణి, నువ్వు తెలిసి మాట్లాడతావో తెలియక మాట్లాడతావో అస్సలు అర్థం కాదు, వెళ్ళు అని అంటారు శైలేంద్ర. ఎందుకంత కోపంగా ఉన్నారు? ఇవాళ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కాలేజ్కి నవ్వుతూ బయలుదేరారు కదా, ఇప్పుడెందుకు ఇలా ఉన్నారు అని అడుగుతుంది. ఇప్పుడు అన్నిటికీ నీకు సమాధానం చెప్పాలా? చూడు ధరణి, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, ఇప్పుడు నువ్వు అక్కడి వెళ్ళిపోతావా వెళ్ళవా అని అంటాడు శైలేంద్ర. సరే అండి వెళ్తాను, తలనొప్పి తగ్గాలంటే కాఫీ తాగండి అని కాఫీ అక్కడ పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. శైలేంద్ర అప్పుడే కొంతమంది రౌడీలకి కాల్ చేస్తాడు. ఇంకా డోర్ దగ్గర నించొని వింటూ ఉంటుంది ధరణి. రేయ్, వాడెక్కడున్నాడో దొరికాడా అని అంటారు. సార్, మీరు చెప్పినప్పటి నుండి మేము వెతుకుతూనే ఉన్నాం సార్, కానీ రిషి సార్ ఎక్కడున్నారో మాకు కనిపించట్లేదు అని అంటారు. రేయ్, వాణ్ణి ఎలా అయినా వెతకండిరా, మీకు ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఇస్తాను, రిషిని వెతికి పట్టుకోండి, అర్థమైందా అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధరణి. అంటే అందరూ అనుకున్నట్టు రిషి శైలేంద్ర దగ్గర లేడా, మరి రిషి ఏమైనట్టు అని ఆలోచనలో పడతాడనమాట ధరణి. అదే విషయాన్ని ఫోన్ చేసి ధరణి అయితే వసుధారాకి చెప్పాలి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఫణీంద్ర బయటికి బయలుదేరాలని రెడీ అవుతూ ఉంటారు. ఏవండి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది దేవయాని. ఏ అన్నీ నీకు చెప్పాలా, నా నిర్ణయాన్ని నేను తీసుకోకూడదా అని అంటారు ఫణీంద్ర. ఇప్పుడు నేనేమన్నానండి అంత కోప్పడుతున్నారు అని అంటుంది దేవయాని. ప్రతి దాంట్లో ఎందుకు మధ్యలో దూరుతావు? అయినా నిన్ను బోర్డు మీటింగ్కి నిన్న ఎవరు రమ్మన్నారు? ఇవాళ కూడా వచ్చావు, ఏదేదో మాట్లాడావు, నువ్వింకా నాకేమీ చెప్పొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట ఫణీంద్ర. ఇంకా క్యాజువల్గా తీసుకుంటుంది దేవయాని. ఫణీంద్ర మహేంద్ర వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడనమాట. ఇంకా అలా మహేంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు ఫణీంద్ర. అప్పుడే ధరణి కూడా కాల్ చేస్తుంది వసుధారాకి. వసుధార కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో మేడం అని అంటుంది. వసుధార, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మీరు అనుకుంటున్నట్టు మా ఆయన దగ్గర రిషి లేడు. ఇప్పుడే మా ఆయన ఎవరితోనో మాట్లాడడం నేను విన్నాను. రిషిని ఖచ్చితంగా వెతికి పట్టుకోండి, రిషి నాకు కావాలి అంటున్నారు. అంటే రిషి మా ఆయన దగ్గర కూడా లేడు అని అంటుంది ధరణి.
వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మేడం ఏం మాట్లాడుతున్నారు మీరు? రిషి సార్ బ్రేస్లెట్ నాకు మార్నింగే శైలేంద్ర సార్ చూపించారు. రిషి సార్ ఆయన దగ్గర లేడా అని అడుగుతుంది వసుధార. అవును వసుధార, నా చెవులతో నేను విన్నాను. సారీ, ఖచ్చితంగా రిషి శైలేంద్ర దగ్గర లేడు అని చెప్తుంది ధరణి. ఓకే మేడం, thank you, నేను తర్వాత కాల్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేస్తుంది వసుధార. మావయ్య, అనుపమ మేడం అని ఇద్దరిని పిలుస్తుంది. ఇప్పుడే ధరణి మేడం కాల్ చేశారు. రిషి సార్ ఖచ్చితంగా శైలేంద్ర దగ్గర లేరు అని కన్ఫర్మ్ చేసుకుని చెప్తున్నారు అని అంటారు. What, Rishi Shailendra దగ్గర లేడా? మరి రిషి ఎక్కడ ఉండి ఉంటాడు అని ఆలోచిస్తూ ఉంటారు అనుపమ. అప్పుడే ఫణీంద్ర వసుధారా అని పిలుస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు వసుధార, మహేంద్ర అండ్ అనుపమ. సార్ రండి అని అంటుంది వసుధార. ఏంటమ్మా రిషి లేడు ఏదో అంటున్నారు, అంటే రిషి ఎక్కడున్నాడో తెలిసిందమ్మా అని అడుగుతారు ఫణీంద్ర. అంటే లేదు సార్, రిషి సార్ జాడ ఇంకా తెలీదు అని బాధపడుతూ ఉంటుంది వసుధార. నువ్వేమీ బాధపడద్దమ్మా, రిషి ఖచ్చితంగా ఎక్కడున్నాడో మనం తెలుసుకుంటాం. ముందు రిషిని కిడ్నాప్ చేసిన వాళ్ళ సంగతి, అదే కాకుండా జగతిని ఎవరు చంపారో వాళ్ళ సంగతి కూడా నేను ఖచ్చితంగా కనిపెడతాను. వాళ్ళెవరో తెలిస్తే నా చేతులతో నేను వాళ్ళని శిక్షిస్తాను అని అంటారు ఫణీంద్ర. అప్పుడే కరెక్ట్గా అనుపమ అయితే ఇంకా లోపలికి ఆల్రెడీ తీసుకొచ్చి పెడుతుంది ఆ లెటర్స్ని. ఇంకా జగతి మేడం ఫోటో దగ్గర నుంచి గాలి వచ్చి కరెక్ట్గా జగతి మేడం లెటర్ అయితే అలా ఇంకా గాలికి ఎగురుతూ ఆ కవర్ అయితే ఫణీంద్ర కాళ్ళ దగ్గర పడుతుంది. ఫణీంద్ర ఇంకా లెటర్ని చూస్తారు. పైకి తీసుకొని ఇంకా మొత్తం ఇలా చూస్తూ ఉంటారు. ఫ్రమ్ జగతి అని కనబడుతుంది. ఒక్కసారిగా ఫణీంద్ర షాక్ అయిపోతారు. అమ్మా వసుధారా, ఈ లెటర్ చూడు, జగతి జగతి రాసిందమ్మా అని అంటారు. ఒక్కసారిగా మహేంద్ర, అనుపమ, వసుధార కూడా షాక్ అయిపోతారు. ఇది ఈ లెటర్ అని అంటారు. సార్, ఈ లెటర్స్ అన్నీ రిషి సార్కి వచ్చాయి. అంటే అత్తయ్య గారు చనిపోయే ముందు రిషి సార్కి లెటర్ రాశారా అని అంటుంది వసుధార. అనుకుంటా అమ్మా, ఈ లెటర్ ఓపెన్ చేస్తే గానీ మనకి అసలు నిజాలు తెలియదు అని చెప్పి ఫణీంద్ర ఇంకా లెటర్ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేస్తారు. లెటర్లో శైలేంద్రే అసలైన నేరస్తుడని, శైలేంద్ర తన్ని బెదిరించి రిషిని కావాలనే ఎండీ పదవి నుండి తప్పించాడు అనే విషయాలు ఉంటాయి కదా. అదంతా చదివిన ఫణీంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. ఇంకా ఫణీంద్ర అయితే అంటే ఫణీంద్ర శైలేంద్ర చేసిన పనులన్నింటినీ గుర్తు చేసుకుంటారు. ఇంకా జగతి మేడం వాళ్ళు టెన్షన్ పడుతూ ఉండడం అప్పట్లో, అండ్ ఇప్పుడు కూడా వసుధార ఇలా బిహేవ్ చేయడం కానీ, ఇంకా అనుమానం పెంచుకొని ఇంకా మహేంద్ర తన్ని చంపడానికి వచ్చింది, ఇదంతా ఒక్కసారిగా రీవైండ్ చేసుకుంటారనమాట ఫణీంద్ర. ఇంకా చాలా కోపం వస్తుంది ఫణీంద్రకి. అంటే అంటే జగతి జగతి చావుకు కారణం నిజంగా నిజంగా శైలేంద్రేనా? వాణ్ణి వాణ్ణి నా చేతులతో నరికేస్తాను అని చెప్పి పైకి లేచి వెళ్ళబోతూ ఉంటారు. అన్నయ్య అన్నయ్య ఆగన్నయ్య అని అంటారు మహేంద్ర. వద్దు వద్దు మహేంద్ర, ఇన్నాళ్ళు మీకు నిజం తెలిసినా వాడిని క్షమించే గుణం మీకు ఉండొచ్చు, కానీ తప్పు ఎవరు చేసినా శిక్షించాలనే పాలసీ నాది, ఖచ్చితంగా వాడిని నా చేతులతో నరికేస్తాను అని అంటారు ఫణీంద్ర. సార్ సార్ ఆగండి సార్, ఇప్పుడు మనం కంగారు పడితే ఆవేశపడితే రిషి సార్ మనకి దక్కరు అని అంటుంది వసుధార. ముందు రిషి సార్ ప్రాణాల్ని కాపాడాలి సార్, ఆయన ఎక్కడున్నాడో ఖచ్చితంగా అని చెప్పి ఇంకా చెప్పేలోపే అప్పుడే వస్తుందన్నమాట. ఇంకా ముకుల్ అయితే ఇంటికి వస్తాడు. ముకుల్ని చూసి అందరూ సైలెంట్ అయిపోతారు. సార్ ఒక ఇంపార్టెంట్ ఎవిడెన్స్ దొరికింది, మేము శైలేంద్ర సార్ కాల్ని ట్యాప్ చేయడం జరిగింది. ఒక్క నంబర్ నుండి టూ టైమ్స్ ఇప్పుడు కంటిన్యూస్గా కాల్ వచ్చింది, ఫస్ట్ ఇది మీరే వినండి అని చెప్పి చెప్తారు. ఇంకా ఏదైతే ధరణి చెప్పిందో అదే ఉంటుందన్నమాట. ఏది ఈ రౌడీ అయితే సార్ మేము వెతుకుతున్నాం, రిషి సార్ కనిపించడం లేదు అని చెప్తే వాడు నాకు కావాలి, ఖచ్చితంగా వాడిని వెతికి పట్టుకోండి అని చెప్పి శైలేంద్ర అంటాడు కదా, ఆ వాయిస్ రికార్డ్ వినిపిస్తుంది. అంటే అంటే ఇప్పుడు శైలేంద్రకు కూడా రిషి ఎక్కడున్నాడో తెలీదా అని అంటారు ఫణీంద్ర. లేదు సార్ ఇంకొక వీడియో వినండి అని చెప్పి ఇంకొక ఆడియో వినిపిస్తారు. ఇంకొక ఆడియోలో సార్ ఇప్పుడే ఇప్పుడే రిషి సార్ దొరికారు అని అంటారు రౌడీ. ఇంకా శైలేంద్ర రేయ్ వెంటనే మన స్పాట్కి తీసుకువెళ్ళండి, ఖచ్చితంగా వాడిని నేను చూడాలి అని చెప్పి శైలేంద్ర అంటారు. ఇంక ఇవి విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఫణీంద్ర. ఇప్పుడు ఇప్పుడు రిషి ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోవాలి అని అంటారు. సిగ్నల్ టవర్స్ బట్టి ఏ ఏరియాలో ఉన్నారో తెలుసుకోవచ్చు, నేను ట్రేస్ చేసి ఈ ఏరియాలో ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు కూడా వస్తారనే మీకు చెప్తున్నాను అని చెప్పి ఇంకా అందరితో పాటు ముకులైతే ఆ రౌడీలు ఉన్న ఏరియాకి బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర కూడా ఇంకా రౌడీలు ఉన్న ఏరియాకైతే బయలుదేరతాడనమాట. అలా ఇంకా రిషిని వెళ్ళి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. రిషి పాపం అప్పుడే ఇంకా వాళ్ళు తాళ్ళతో కట్టేసి ఉంటారు. రిషిని ఇంకా తాళ్ళు మొత్తం తీసేసి వసుధార రిషిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శైలేంద్ర అప్పుడే ఇంకా ఆ గోడౌన్కి వస్తాడు. వచ్చి ఫణీంద్ర మహేంద్ర వీళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్రని ఫణీంద్ర వెళ్ళి చెంపలపై గట్టిగా రెండు చెంపలపై కొడతాడనమాట. ఎందుకురా, ఎందుకు ఇంత అన్యాయం చేశావు, ఎందుకు జగతిని పొట్టన పెట్టుకున్నావు అని చెప్పి బాగా కొడతాడనమాట కాలర్ పట్టుకొని ఫణీంద్ర. ఇంకా అప్పుడు ముకుల్, సార్ మీరు రెస్ట్ తీసుకోండి, తన పరిస్థితి వీడి సంగతి మేం చూసుకుంటాం, పద స్టేషన్కి అని చెప్పి ఇంకా ముకులైతే శైలేంద్రని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇంకా రిషిని అలా సేవ్ చేసి ఇంటికి తీసుకువస్తారు వసుధార వాళ్ళు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.